హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజైతే షాప్ నుంచి రాగానే కొంచెం బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. రేపు స్కూల్స్ ఓపెనింగ్ కదండి, అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ మామూలుగా స్టేషనరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందాం కదా అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా పాప చెప్తుందండి, రేపటి నుంచి నేను స్కూల్కి వెళ్ళిపోతాను, మీకు స్కూల్స్ ఓపెన్ అయ్యాయా అని అడుగుతుంది. అది ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నా, పక్క నుంచి మా పాప క్యూ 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 అంటుంది, అవన్నీ వినపడుతుంది, తన మాట సరిగా అర్థం కావనమాట్లేదా, అందుకని చెప్పేసి నేను నార్మల్ నేను చెప్తున్నాను అనమాట. ఇంకా కొన్ని అంటే స్కూల్లో అయితే బుక్స్ అవి మాత్రమే ఇస్తారండి. మామూలుగా అట్టలు అలాంటివి, సో పెన్సిల్స్, ఎరేజర్స్ అవి ఇవ్వరనమాట. కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే అవి కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. ఇక్కడ మా స్కూల్లో అయితే ఇవ్వరనమాట. సో ఇంకా చిన్నపిల్లల్ని కూడా జాయిన్ చేసేద్దాము, నర్సరీలో వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నామండి. అందుకని చెప్పి ఇద్దరికి మళ్ళీ తీసుకోవాలి కదా అన్నట్టుగా బయలుదేరుతున్నాం. నైట్ షాప్ నుంచి వచ్చిన తర్వాత అనమాట. మార్నింగ్ వెళ్ళడానికి షాప్స్కి వెళ్ళిపోతాం కదండి ఇద్దరుని, అందుకని కుదరలేదు. ఎలాగో ఇంకా పిల్లల్ని బయటికి కూడా తీసుకెళ్ళట్లేదు ఈ మధ్యన. సరే సరదాగా ఫస్ట్ మా పెద్ద పాప అందరూ వెళ్దాం అనేసి సరే కదా అని చెప్పి స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయిన కొంతసేపటికైతే మ్యాంగోస్ కనపడ్డాయండి. దారిలో మ్యాంగోస్ కనపడడంతో మా పెద్ద పాప నాకు మ్యాంగో కావాలి, మ్యాంగో కావాలని ఏడ్చిందనమాట. అసలు మేము వెళ్తుంది దేనికోసం అయితే మళ్ళీ దేనికోసం వెళ్ళామనేది తెలియలేదు. అసలు వెళ్ళింది స్టేషనరీ కోసం అయితే ఇప్పుడు మేము మ్యాంగో పార్క్కి వెళ్తున్నాము. రూట్ మార్చామన్నమాట మళ్ళీ. ఇదిగోండి మామిడి పార్క్ అయితే వచ్చేసాం అనమాట. ఫుల్ క్రౌడ్ ఉందండి అసలు. సరే వెళ్ళిన స్టార్టింగ్ దాంట్లోకి అసలు అడిగాము. అడిగితే బుట్ట వచ్చి 40 కాయలు ఉంటాయంట, 1200 అని చెప్పారండి. కాయ మాత్రం పెద్దగానే ఉందిలేండి. కానీ సరే స్టార్టింగ్లోనే ఎందుకులే, కొంచెం వేరే చోట అన్నీ ఒక రౌండ్ తిరిగేద్దాం, ఎలాగో వచ్చాం కదా అన్నట్టుగా ఇంకా అన్నీ తిరిగి చూస్తున్నాం అనమాట. కానీ రేట్లు కూడా బాగానే ఉన్నాయండి. పెద్ద పెద్ద కాయలు అయితే నా 36 కాయలు 1800 అంటండి. అదే ఫైనల్ ప్రైస్ అనమాట. అన్నిటికంటే ఎక్కువ రేట్ అయితే అదే గంప. కాయ అయితే చాలా పెద్దగా ఉంది, మన చెయ్యి అంత ఉందన్నమాట. అంత పెద్ద కాయ 36 కాయలు 1800 చెప్పారు. ఒకళ్ళు అయితే 40 కాయలు 1200 చెప్పారు. కొంతమంది 40 కాయలు 1500 చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కో రేట్ అనమాట. కానీ రేట్లు మాత్రం ఎవరు కూడా గంప 800, 900 అలా చెప్పుకుంటూ వచ్చారండి. లాస్ట్లో మేమైతే ఇంకా ఒకళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. సరే ఎలా ఉంది అంటే ఇక్కడ ఒక్కసారి అడుగుదాము. ఈవిడ దగ్గర కూడా అడిగితే ఈవిడ దగ్గర కూడా గంప వచ్చి 1300 చెప్పారు, 40 కాయలు అనమాట. వద్దులే అని చెప్పేసి మళ్ళీ కొంచెం ఫ్రంట్కి వెళ్ళి స్టార్టింగ్లో మేము ఒకళ్ళని అడిగామని చెప్పాం కదండి, 800 అన్నారు. సో మళ్ళీ తిరిగి తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట. ఆయన దగ్గరికి వెళ్తే 50 కాయలు 500కి ఇచ్చారనమాట. కాకపోతే చిన్న కాయలండి, పెద్ద కాయలు కాదు. అంటే చిన్న కాయలు ఎందుకు తీసుకున్నామంటే మేము ఇప్పుడు మా పెద్ద పిల్ల ఎక్కువ ఇష్టంగా మ్యాంగో తినిద్ది. ఒక పెద్ద కాయ తీసుకున్నాము అంటే దాంట్లో సగం తినిద్ది, సగం పడేసిద్ది. మనకి అప్పుడు తినే మూడుంటే తింటాము, లేదంటే లేదు. మళ్ళీ అది అలాగే ఉంచడం వల్ల ఈగలు వాలి, అది వాలి, అది పాడైపోతే మళ్ళీ పడేయడమే. అదే చిన్న కాయ అనుకోండి తనకి సరిపోయిద్ది. ఒకటి కంటే రెండు, ఒకటైతే ఒకటి, తర్వాత రెండు అయితే తింటుంది. అందుకని చెప్పేసి చిన్న కాయే బెటరు, అదే బెటర్ అని చెప్పేసి ఇంకా చిన్న కాయలే తీసుకున్నాం అనమాట. 50 కాయలు వచ్చి 500కి ఇచ్చారు. 400కి అయితే అడిగామండి. 400కి అయితే రాదమ్మా అన్నారు. ఇంకా సరే కదా అని చెప్పి కాయ ఎలాగో 10 రూపాయలే పడింది కదా అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాము. పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. మరి ఇంటికి వెళ్ళినాక చూడాలి క్లియర్గా. ఏదో పై పైన 2-3 కాయలు అయితే చూపించారు. ఇంకా వచ్చినప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పి బయట నుంచే ఫుడ్ అయితే తీసేసుకున్నామండి. అటువైపే కోర్టు ఉంటే అటువైపు పక్క 130 రూపీస్ బిర్యానీ అంటే 2 ప్యాకెట్స్ అయితే తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇదిగో ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నాను, కొంచెం పర్వాలేదు. ఇంకా బిర్యానీ తెచ్చాను కదండి, పిల్లలిద్దరికీ పెడుతున్నాను. వాళ్ళు స్టార్టింగే వద్దు వద్దు అంటున్నారు. ఎందుకంటే నేను ఇంటి దగ్గర అన్నం పెట్టేసి పిల్లలిద్దరికీ పెట్టేసి బయలుదేరానండి. అమ్మ కింద గుడ్లు కూర వండారనమాట. గుడ్లు ఇష్టంగా తింటారు కదా మీ పిల్లలు, గుడ్డేసి పెట్టవే అన్నం అంటే ఆఫీస్ నుంచి రాగానే ఫస్ట్ అయితే నేను పిల్లలకి గుడ్డేసి అన్నం పెట్టేశానండి. చిన్నపిల్ల అయితే సరిగా తినలేదు కానీ పెద్ద పిల్ల అయితే తినేసిందనమాట. సో ఇంకా 11:30 అవుతుంది కదా, మళ్ళీ ఏమో కక్కకు బువ్వ కదా, చికెన్ అంటే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి మేము తీసుకున్నాం అనమాట వాళ్ళకు కూడాని. లేదంటే ఒక ప్యాకెట్ సరిపోయేది. సరేలే ఉంటుంది కదా, ఒకవేళ తింటే తింటారు లేకపోతే లేదన్నట్టుగా తీసుకున్నాను. పెద్ద పిల్ల అయితే ఓ మాదిరిగా పర్లేదండి, కొంచెం తినింది. ఆ ముక్క ఉంది కాబట్టి ముక్క ఉన్నంతసేపు కొంచెం తినింది. ఈ చిన్నపిల్ల అయితే ఏదో స్పూన్తో అలా అలా కొంచెం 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 తనకి తినిపించకూడదు అనమాట. తనకి తానుగానే తినిద్ది మా చిన్న పాప అయితే. మా పెద్ద పాప అయితే స్కూల్లో తనకు తానుగా తినిద్ది కానీ ఇంట్లో అయితే నేనే తినిపించాలంటదనమాట. అందుకని చెప్పేసి పెద్ద పాపకి అయితే నేను తినిపిస్తున్నాను. మా చిన్నపిల్ల అయితే తనకు తానే తింటుంది. ఒక స్పూన్ ఇచ్చేసి తినేస్తుంది. స్పూన్ లేకపోయినా చేత్తో అయినా తినేసిద్దండి మా చిన్నమ్మాయి అయితే. చూడండి ఎంత చక్కగా కూర్చుంది. నిజంగా చక్కగా తినేవాళ్ళు కూడా అంత నీట్గా కూర్చోరనమాట. ఆ ప్లేట్లో నేను ఎంత అన్నం అయితే పెట్టానో ఎండింగ్లో కూడా అదే అన్నం ఉందండి. ఆ స్పూన్తో 2 మెతుకులు 3 మెతుకులు అలా కొంచెం కొంచెం తీసుకొని అలా కదిల్చింది అంతే. ఆ ఒక్క ముక్క మట్టుకి ఫుల్గా తినేసేసి లేసిపోయిందనమాట. ఎప్పుడు అంతే అండి, అసలు సరిగా అన్నమే తినదు అసలు. మా పెద్ద పిల్ల అయితే చిన్నప్పటి నుంచి కూడా నాకు అస్సలు ఏ బాధ లేదనమాట తిండి విషయంలో అయితే. చక్కగా ఎంత కూర అన్నం పెట్టి అంత పెరుగన్నం పెడితే శుభ్రంగా తినేసేది. అసలు ఏడిపించేది కాదు. అన్నం తినిన తర్వాత ఒక గంట 2 గంటలు బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఒక బనానా కానీ, మళ్ళీ 2 గంటలు బ్రేక్ ఇచ్చి ఒక యాపిల్ కానీ అలా పెడతా ఉంటే తింటూనే ఉండేది. చక్కగా బొద్దుగా ఉండేదనమాట. ఇప్పుడంటే లాగేసింది కానీ చిన్నప్పుడు అసలు ఇప్పుడు వరకు కూడా పెద్దగా అన్నం విషయంలో అస్సలు ఏడిపించదండి. ఇంక మా చిన్నపిల్ల ఫస్ట్ నుంచి అన్నం తినదు, అసలు గాలి పీల్చుకుని బతికేద్ది అనమాట. అలా ఉంటుంది మా చిన్నపిల్ల. చూడండి ఎంత బక్కగా ఉంది అసలు, ఎంత బుడ్డిగా ఉందో. 4 సంవత్సరాలంటే ఎవరైనా నమ్ముతారా అసలు?
అస్సలు తినదండి. అంత బతిమలాడి ఎన్ని బొమ్మలు చూపించి, ఆ కుక్క నక్కని అది చూపించి ఏం పెట్టినా సరే అది కూడా ఆ స్పూన్లోకి తీసుకుంటుందే కానీ దాంట్లో ఒక 2 మెతుకులు కూడా రావు సరిగా. 2-3 మెతుకులు అలాగా నోట్లో పెట్టుకొని వదిలేసిద్ది. ఈ మళ్ళీ అదిగోండి అది రైసే, అది అది తెల్లగా ఉందని చెప్పి అది రైస్ కాదేమో అని పక్కన పెట్టేసింది. ఇంకా మా పెద్ద పిల్ల ఏమో సరే నేను కూడా తింటానమ్మా అని చెప్పి తీసుకుంది. సరే ఏంట్రా బాబు ఈరోజు అని చెప్పి సరే కదా అని చెప్పి ఇచ్చాను. తీరా ఇచ్చిన కొంతసేపటికే అమ్మ వద్దమ్మా నువ్వే తినిపించమ్మా అంది. దానికి అదొక ఇదనమాట. ఏంటో మరి నా చేతితో పెడితే తినాలి అనుకుంటుంది. మా అమ్మ కానీ నేను కానీ తినిపిస్తే చక్కగా తింటదనమాట. తనకు తానుగా తినాలని పొట్ట ఫుల్ అవ్వదో ఏమో తెలియదండి, తనకు తానుగా తినలేదనమాట. స్కూల్లో అయితే తింటది, మళ్ళీ ఇంటి దగ్గరికి వస్తే అదో ప్రేమ అనమాట. అమ్మ నువ్వు పెట్టమ్మా అంటది. అదిగోండి అదే అంటుందన్నమాట, నేను తిన్నమ్మా నువ్వు తినిపించు అంటుంది. సరే కదా అని చెప్పేసి నేను తినిపిస్తున్నాను. తర్వాత ఇంకా మా వారికి కూడా పెట్టేసండి, లేట్ అయిపోతుంది కదా మళ్ళీ మార్నింగే వెళ్ళాలి కదా లెగాలి అని చెప్పేసి మా వారికి కూడా పెట్టేసి నేను కూడా తినేసాను. ఇదిగోండి భోజనం చేసేసిన తర్వాత ఇంకా కాయలు అయితే ఇలాగ సపరేట్ చేశాను అనమాట. మళ్ళీ పగిలిపోతాయి అన్నట్టుగానే. నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పటికీ చాలా కాయలు అయితే పగిలిపోయినాయి. అలాగే చాలా కాయలు పోయినాయండి. ఆయనకి అప్పటికి మేము చెప్తున్నాము మాకు చూపిస్తా వేయండి అనేసి, అన్నీ బాగానే ఉంటాయమ్మా బాగానే ఉంటాయమ్మా అని చెప్పేస్తా వేసేసారనమాట. కొన్ని కాయలు అయితే డ్యామేజ్గా ఉన్నాయి, పగిలినవి మనకి డ్యామేజ్ ఉన్నాయి కొంచెం వస్తాయి కానీ మచ్చ మచ్చల కింద అవి మనకు తెలిస్తే కదా, ఏదో బెజ్జాలు బెజ్జాలుగా అలా ఉన్నాయన్నమాట. బెజ్జాలు బెజ్జాలు కొంచెం చిన్న బెజ్జం ఉందంటే దాంట్లో ఖచ్చితంగా పురుగు ఉండే ఉంటుంది. దీంట్లో చాలా కాయలు అలాగే ఉన్నాయండి. సరే కదా అని చెప్పి అలా పెట్టాను. పగిలిన కాయలన్నీ ఒక పక్కన పెట్టాను, కొంచెం బాగున్న కాయలన్నీ ఇటు పక్క పెట్టాను. దగ్గర దగ్గర 20 కాయలు అయితే అలా అయినాయి. పగిలిన కాయలు అయితే ముందు అన్నీ చూసుకొని ఆ పురుగు ఉందా ఏంటని చెప్పి చూసి మరీ మా అమ్మాయికి అయితే ఇచ్చానమాట, తింటుంది. ఇంకా కొన్ని కాయల్లో అయితే దగ్గర దగ్గర ఒక 12 కాయల్లో అయితే పురుగులే ఉన్నాయండి. చాలా పురుగులు ఉన్నాయండి. నేను కోస్తూనే ఉంటున్నాయి, పురుగులు వస్తూనే ఉంటున్నాయి. ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా భయంగా ఉంది.
మామిడికాయలు అయితే ఎంతో ఆశగా తీసుకొచ్చాం కానీ 60 కాయల్లో దగ్గర దగ్గర ఒక 20 కాయలు అయితే పోయినాయండి. ఇది కూడా మొత్తం పురుగు అనమాట లోపల. అలా ఒక 15 కాయల దాకా పోయినాయి, మొత్తం పురుగే. అసలు ఇలాగా హోల్ ఉందనమాట. ఫస్ట్ హోల్ ఉంటే నేను ఏంటా హోల్ అని చెప్పేసి ఇలా ప్రెస్ చేయగానే అది పగిలిపోయి లోపల అన్ని పురుగులు అన్నమాట. అసలు ఒక్క దాంట్లో అయితే అనుకో చాలా దాంట్లో ఉన్నాయన్నమాట అలాగా. సో అవన్నీ వేస్ట్ అయిపోయినాయండి. అన్నీ ఒక డస్ట్బిన్ సగానికి అయిపోయినాయి అనమాట. అన్ని పురుగులు అన్ని మామిడికాయలు పాడైపోయినాయి. అసలు ప్రాణం ఉసూరుమనిపించింది మామిడికాయలకైతే. ఇంకా ఒక 5 కాయలు అయితే పగిలిపోయినాయండి. అక్కడి నుంచి తీసుకొచ్చాం కదా, ప్రెస్సింగ్ ఎక్కువ పడిపోయి పగిలిపోయినమాట. సో అవి అయితే పాప తినేస్తుంది. మిగతా కాయలు అయితే ఒక 45 కాయలు అయితే ఓ మాదిరిగా కొంచెం పర్లేదండి. అవి కూడా కొంచెం డ్యామేజ్ అయిపోయేలాగా ఉన్నాయి, మచ్చలు మచ్చలు మచ్చలుగా ఉన్నాయి. ఒక 2 డేసే ఉంటాయండి. అనవసరంగా ఇంకా బుట్ట బుట్ట తీసుకురాకూడదు. అయినా షేరింగ్ అని చెప్పేసి తీసుకొచ్చాం కానీ అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. కానీ ఓకే, తినాలి అనిపించినప్పుడు ఇంకా తప్పదు. ఇంకా మా అమ్మాయి పద్దాకడ అడిగింది, అలాగే మా వారు కూడా తినాలనిపిస్తుంది అన్నారని చెప్పి ఇంకా తీసేసుకున్నాము. ఎన్ని పోతాయో అన్ని పడేసేసి బాగున్న వరకు తింటాం అంతే. ఇంకా కొంచెం అలా పెట్టాను, కొన్ని ఏమో పాడైపోయినాయి అన్నీ పడేసాను. అక్కడ సపరేట్ చేశాను కదండి, ఇటు పక్క ఓ మాదిరిగా ఉన్నాయన్నమాట. అదిగోండి అక్కడ ఒక 4 కాయలు ఉన్నాయి చూసారా, అక్కడ ఒక 15 కాయలు అయితే పాడైపోయినాయి, అవి పడేసాను. ఇంకా నాలుగిట్లో ఒకటైతే ఇంకా మా పాప ఓపెన్ చేసేస్తే తింటుంది. మా బుడ్డది, మా పెద్ద పిల్లే తింటుంది, మా చిన్నపిల్ల అస్సలు తినదనమాట. వాళ్ళకి ఇద్దాం కదా అని చెప్పేసి కట్ చేసి మరీ తీసుకెళ్తున్నాయండి. అన్ని కాయలు పోయినప్పుడు భయం వేసింది అనమాట. అన్ని పురుగులు ఉండి బాగోలేని కాయలు పురుగులు ఉన్న కాయలు ఇస్తే బాగోదు కదండి, మళ్ళీ వాళ్ళు కట్ చేసుకుంటే మళ్ళీ బాగాలేదనుకో ప్రాణం సూరం అనిపిస్తుంది నాకులాగానే వాళ్ళకి కూడా. ఇదిగోండి అందుకని చెప్పేసి మా అమ్మలకి ఇద్దాం కదా అని చెప్పి కట్ చేస్తుంటేనే 4 కాయలు పోయినాయి అనమాట పురుగులు. ఇదిగోండి ఈ 2 కాయలు కొంచెం బాగున్నాయి అనమాట. ప్రజెంట్ అయితే ఇది ఇస్తున్నా. మా తమ్ముడు ఒక్కడే అండి, మా డాడీ తినరు, మా మమ్మీకి ఏమో షుగర్ ఉంది, సో తినరు అనమాట. ఇంకా మా తమ్ముడు ఒక్కడికి ముందో 2 కాయలు కోసిద్దాము అని చెప్పి కోసి అయితే పట్టుకెళ్తున్నాను అనమాట. మా వారైతే ఇంకా రాలేదండి షాప్ నుంచి.